గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత 3627 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు మండలం కడప జిల్లా, నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత 3242 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో. వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో దూదేకుల పవన్ గారు దీపగుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో షేక్ హుస్సేన్ బి గారు అప్పనపల్లి, రంగనాయకులు గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ ఫహీముల్లా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు ఏడవ బహుమతిగా 6,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి శక్తివీడు వాస్తవ్యులు నసీరుద్దీన్ గారి నన్నే సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు ముందుకు రావాలి. ఈ జత పగ్గాల చేత బట్టి ఈ జతను ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
రాజేష్, ఏ రాజేష్,
అవునా? చివరి జత ఈ జతతో ఈ యొక్క నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా ఆ యొక్క అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం చివరి జతతో ఈ జతతో పూర్తవుతాయి. బహుమతులు 10 జతలకు కూడా 10 బహుమతులు ఏర్పాటు చేశారు. ఎడ్ల జత యజమానులందరూ కూడా ఈ జత అయిపోయిన వెంటనే ఒక అరగంట కల్లా స్వామివారి ప్రాంగణం దగ్గరికి వచ్చి మీ యొక్క బహుమతులు 10 జతల ఎడ్ల జత యజమానులు అందుబాటులోకి రావాలి. ఒక అరగంట కల్లా రెడీగా ఉండాలి.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవం ఆ యొక్క మూడు రస్తా అంబాపురం దగ్గర నిర్వహిస్తున్నటువంటి ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 రూపాయలు అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి కమిటీ వారి తరపున మొదటి బహుమతి 50,000 రూపాయలు. రెండో బహుమతి పడిగంచెల నడిపి నరసింహులు గారు భార్య లక్ష్మీదేవమ్మ గారు చాగలమర్రి వారు 40,000 రూపాయలు. మూడో బహుమతిగా పులి రామసుబ్బారెడ్డి గారు, మూలే పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు మూరాలపల్లి వారు 30,000 రూపాయలు. నాలుగో బహుమతిగా బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు కర్నూలు టెక్సీ ప్రైవేట్ లిమిటెడ్ వారు 10,000 రూపాయలు. బుక్కే రామదాస్ గారు కదిరిపురం తాండా వారు 5,000 రూపాయలు. ఎన్ వెంకటరమణాచారి గారు ఎస్బీఐ డిపార్ట్మెంట్ మేనేజర్ చిలచౌక్ కడప వారు 5,000 రూపాయలు. వారి ముగ్గురి ఆర్థిక సౌజన్యంతో నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా ఒంటెద్దు సంకిరెడ్డి కుమారుడు మహానందరెడ్డి గారు గొడిగనూరు వారు 10,000 రూపాయలు. ఆరో బహుమతిగా కొట్టే మద్దిలేటి గారి కుమారుడు మద్దిలేటి గారు మూర్రాలపల్లి వారు 8,000 రూపాయలు. ఏడో బహుమతిగా నసీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు 6,000 రూపాయలు. ఎనిమిదో బహుమతిగా మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు కదిరిపురం తాండా వారు 5,000 రూపాయలు. తొమ్మిదో బహుమతిగా రామకృష్ణారెడ్డి గారు కొలమలపేట వారు 4,000 రూపాయలు. పదో బహుమతిగా దూదేకుల బ్రహ్మయ్య గారు నవతా ట్రాన్స్పోర్ట్, నడిపి దస్తగిరి గారు డిఎం బ్రదర్స్ మరియు బెల్లంకొండ ఇమాములు గారు 3,000 రూపాయల కార్యక్రమానికి అందజేశారు. మంచాల సంజీవారెడ్డి గారు శెట్టివేరి వారు గౌరవనీయులు శాశ్వత విరాళంగా ఈ యొక్క బండను బహుకరిస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే కోర్టు ఈ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టుకు సహకరించినటువంటి చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ జతను నజీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు ముందుకు రావాలి. ఈ జతను వారి చేతుల ప్రారంభించాలి.
ఏడు చంద్ర లేడప్పా, చంద్ర ఏడున్నాడు? ఇంటికి పోదామని ఫోన్ చేయి అంటే రమ్మని.
ఏమై మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు ముందుకు రావాలి. నజీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారి జత యజమాని.
ఈ జత పగ్గాలు చేతబట్టి ఈ జతను ప్రారంభించాలి. గౌరవనీయులు ఆ యొక్క ఏడవ బహుమతిగా 6,000 రూపాయల మొత్తాన్ని నజీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రైట్. జనాలు బయట పోండి సార్, ఒక్కసారి అందరూ బయటికి పోండి సార్, బయటికి పోండి. శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సైడ్ తోలేదా?
ఫోన్లే ఆడ అది తీయలే షార్ట్ వీడియో చూడాలి.
అదే అంటారు, ఏమంటా మీకు వాళ్ళంటే మేమంటే ఏమంటా అని అంటే మేము అవుతాయా ఇట్లా అంటాడు. ఆడు ఆమె తీ.
ఇప్పుడు
ఇప్పుడు కాదు స్వామి, కాడి పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు ఎట్లా తెచ్చావు?
అయిపోయింది.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మోత మోగుతుంది.
ప్రముఖ ఒంగోలు జాతులు పశు పోషకులు, పశు ప్రేమికులు యాంకర్ సురేష్ గారు, హాయ్ అండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి ప్రస్తుతానికి. కొద్దిగా దూరం ఉండండి, జనాలు బయట ఉండి. అవకాశం మరి ఇంకా ఏ కట్ట కావాలన్నా మీకే అవకాశం. 50,000 కట్టుంది, 40 ఉంది, 30 ఉంది, 20 ఉంది. కాకుంటే అన్ని జతలకు అన్ని ప్రైజులు ఉన్నాయి, ఆలోచన లేదు. చివరి జత, ఈ జతతో ఈ యొక్క బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. ఈ రెండు దానిలో కట్టాలా సరిపోతాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమదే? పోరాటం చేయాలి మిత్రమా, సమయం లేదు మిత్రమా. సైడు సైడు జనాలు బయట పోవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబాయి, నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అడ్డగా కట్టుకు తెలిసారు రైట్ సైడ్ కి తక్కువ.
పోరాటం చేయాలి మిత్రమా. అవకాశం చివరి జత, చివరి ఘట్టం. ఈ జతతో ఈ యొక్క చాగలమర్రి, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం దగ్గర శ్రీ అభయాంజనేయ స్వామి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలు పూర్తవుతాయి.
సై మంచి
విని వెంటనే తెలియజేస్తాం. 10 జతలు పాల్గొన్నటువంటి అన్ని జత యజమానులు అందుబాటులోకి రావాలి, బహుమతులు స్వీకరించాలి.
ఏమైతుంది పోతుందే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అబ్బో ఆహా, అలాగే ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. మంచి సౌండ్ సిస్టమ్ కూడా. ఖలీల్ సౌండ్ సిస్టమ్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి.
ఏమవుతుంది చెప్పమ్మా? కెమెరా వాళ్ళు తీసినట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆహా, కెవ్వో కేక, పోరాటం చెయ్యాలా, అవకాశం ఉన్నది. కెవ్వో కేక, పోరాటం చెయ్యాలి మరి.
ఆ లెఫ్ట్ సైడ్ గిత్తని ఈ గిత్తన కట్టారు సరిపోతుంది. ఇది బాగా సరిపోతుంది. వాళ్ళ
పోగు వేయాలి మళ్ళా.
ఆహా, వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. రాచమల్లు శాన్వికారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దముడియం మండలం కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి అన్న, హాయ్ అన్న, బాగున్నావు అన్న? పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు అన్నారన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబై నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం వారి జత కన్నా 59 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
బాగున్నారన్న. లైవా?
ఆ బేటా.
సైడు సైడు కొద్దిగా సైడ్ రండి. సైడు సైడు
thanks అన్న. నరేష్ అన్న హాయ్ అన్న.
పూర్తిగా టచ్ కావాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
తేజన్న అది దీన్ని తీసేసుకోవచ్చు ఇట్నే. జనాలు ఒక్కటే
ఆరో బహుమతిని సాధించాలంటే ఈ రౌండ్ లో 223 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు.
ఆ ఫోటో ఇప్పుడు ఏడు పెడుతున్నావు ఫోటో?
ఏడైనా పెట్టుకోవచ్చు.
అవకాశం ఉన్నది.
ఇక్కడ పేస్ట్ చేయొచ్చు.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని 15 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 21 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఈ వీడియో పెట్టమంటావు, వీడియో పెట్టమంటావు నీకు?
ఇటు చివరికి వచ్చి తిరిగి 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కవసం చేసుకుంటారు.
నెంబర్ చెప్పు.
4 నిమిషాలు ఉన్నది సమయం. సైడు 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 అట్టగా లోపల వేట మొదలైంది. ఇంకా ఆ! కెవ్వ కేక! ఆహా! దూరం దూరం ఉండాలి, కొడాళ్ళు ఉంటాయి. కెవ్వ కేక! ఆహా! ఏవో పెద్ద నీకే కైకి దిగేట్టుగా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 53 సెకండ్లలో, సమయం 3 నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్ లో 242 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక్కడుగు 3 అంగుళాల దూరాన్ని లాగాలి. ఆ! కేక! యో జనాలు నిలబడుకోండి. ఆ! ఆ! సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇంకా ఈ రౌండ్ లో 242 అడుగుల ఒక్క అంగుళము దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. కేకలేయాలి మరి. ఆ! ఆ! కేక! ఆహా, ఆహా, ఆహా! 242 అడుగుల ఒక్క అంగుళం. కేక! ఇంకా వెళ్ళాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 242 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
11వ రౌండ్ 19 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఓకే రైట్. 30 సెకండ్ల సమయం ఉండగానే ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా 30 సెకండ్లు సమయం ఉండగానే 3300 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
Okay friends, thank you, thank you for watching. ఉదయం నుండి మీకు లైవ్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కొత్త విషయ వాళ్ళు అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
నా నెంబర్ ఫోన్పే వేయండి.
<laughs>